మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి పిలువబడ్డారు. దరిద్రానికి కాదు, శాపానికి కాదు, ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి దేవుడు మనలను పిలిచాడు. నీ జీవితాన్ని బట్టి చాలా మంది ఏమంటారు కదా, ఛీ ఎందుకు పుట్టానో నాకే అర్థమవుతలేదు అయ్యారు, అసలు ఈ జన్మ మంచిదేనంటారా, ఎందుకు బ్రతుకుతున్నానో నాకే అర్థం కావట్లేదు అయ్యారు, అసలు దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మంది బాధపడుతూ ఉంటున్నారు. ఏంటో తెలియదు కానీ ఈ జన్మ మంచిది కాదయ్య గారు, నేను ఏది చేస్తే అది దరిద్రంగానే ఉంటుంది అయ్య గారు, నా జీవితంలో కొంచెమైనా సంతోషం అనేది కనబడతలేదు అని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ వాళ్ళకుండే లైఫ్ను వారే అసహించుకునే స్థితిలోనికి మారిపోయిన జనం ఈ రోజున ఉన్నారు.